మేము తీసుకెళ్ళి ఆ ఊళ్ళో ఎలాంటి గొడవలు లేకుండా చూస్తామని ప్రకటించాలి. నడిచిందా?
హ్మ్. అదే కదా!
నడవలేదు కదా.
హ్మ్.
ప్రస్తుతం ఏంటయ్యా అంటే వార్తలు కనీసం ఎక్కడన్నా రాశారా ఈనాడు కానీ జ్యోతి కానీ?
ఎందుకు నడుస్తది? హ్మ్. లేదు. అదే కదా!
అది మనకి పోనీ ఆ నలుగురు అప్పట్లో డిబేట్లు కూడా పెట్టారు వాళ్ళతో.
హ్మ్.
ఆ బాధితులు డిబేట్లు, వాళ్ళని ఆ స్టూడియోలకు తీసుకెళ్ళడం, కూర్చోబెట్టడాలు చాలా జరిగినాయి అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమన్నా జరుగుతుందా?
హ్మ్. అంటే పాలకులు మారినా పల్నాడు ప్రాంతంలో ఆ పరిస్థితి అయితే ఇంకా మారలేదు.
సాక్షి వాడు రాసుకుంటున్నట్టున్నాడు. పల్నాడే కాదండి, మీకు పల్నాడు, ప్రకాశం జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు, నెల్లూరులో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు, మత్స్యకార ప్రాంతాలు ఉంటాయి కొన్ని.
పాలకులు మారినా, ప్రభుత్వాలు మారినా. హ్మ్. రాయలసీమ. హ్మ్. హ్మ్.
అవి అంతే, తరతరాలుగా అంతే.
అవును.
దాన్ని ఎవ్వడూ పరిష్కరించడు.
హ్మ్.
ఏ కలెక్టర్లు ఎవరో కాస్త ఇనిషియేటివ్ తీసుకున్నారనుకోండి, మంత్రి ఎవరో ఫోన్ చేస్తారు, వార్నింగ్ ఇస్తారు, నడిచిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అసలైతే అక్కడ ఉంటాయి కొన్ని కొన్ని. ఎంత బాధ అనిపించిందంటే ఆ ఏరియాలో అప్పుడు స్టోరీలు చేసేటప్పుడు, ఆ తర్వాత నేను తేజాలో చేశాను, TV9లో ఉన్నప్పుడు కూడా చేశాను 30 minutes వాటికి కూడా.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ఇల్లు ఉంటుంది, రాజభవనం లాగా ఉంటుంది. మన అరుంధతి సినిమాలో అది ఉంటుంది చూడండి, పెద్ద ప్యాలెస్, అట్లాంటి ఇళ్ళు ఉంటాయి.
హ్మ్. ప్యాలెస్. హ్మ్.
అలా పేద పేద పొలాలు ఉంటాయి, ఎండిపోయి ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక వర్గం వెళ్ళిపోతే ఆ వర్గం పొలాలన్నీ ఏంటి అంతే, ఇక వాడు బీడు పెట్టేసినట్టే.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఇవాళ జరగట్లేదు, దశాబ్దాలుగా జరుగుతోంది.
అదే కదా! హ్మ్.
ఇట్లాంటి వాటిని అసలు పరిష్కరించాలన్న ఆలోచన కూడా ఏ ప్రభుత్వాలకు ఉండట్లేదు.
హ్మ్.
అది విచిత్రం. మరి దరిద్రం ఏంటంటే అయితే వాళ్ళు లేకపోతే వీళ్ళే ఉంటున్నారు కదా అధికారంలో, థర్డ్ ఆల్టర్నేటివ్ లేదు, Then ఏం నడుస్తుంది?
హ్మ్. అదే. హ్మ్. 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 ఇంకీనాది రాజకీయం ఇంతే. బోరుగడ్డ అనిలు వంశీ విషయంలో కూడా ఈ తరహా రాజకీయం నడవబోతుంది. అంటే ఈ తరహా వాళ్ళకు కూడా ఈ తరహా శిక్షలే పడబోతున్నాయి.
బోరగడ్డ నీళ్ళదైతే పడుతుంటుంది, అతన్ని బయటికి రానియకుండా ఉండటానికి జరుగుతూనే ఉంటుంది.
ఎందుకంటే ఆల్రెడీ ఆయన కూడా పీటీ వారెంట్ ఇచ్చి మచిలీపట్నం తీసుకొచ్చారు.
అంటే ఆల్రెడీ అతను వాస్తవంగా మొన్న అతను వదిలేశారు, జైల్లో ఉన్నాడు కదా అని.
హ్మ్.
బట్ బయటికి వచ్చేటందుకు అతను కొన్ని డ్రామా.
హ్మ్. అవును.